భారీ వర్షాల కారణంగా ముంపు ప్రాంతాల్లో వరదల్లో చిక్కుకున్న బాధితులకు గత ఐదు రోజులుగా సుమారు పది లక్షల ఆహార ప్యాకెట్లు అందించామని HareKrishna movement charitable foundation Andhra Pradesh central region అధ్యక్షులు వంశీధర్ దాస్ ప్రభు తెలిపారు. mangalagiri తాడేపల్లి నగరపాలక సంస్థ పరిధిలోని ఆత్మకూరులో ఉన్న అక్షయపాత్ర కేంద్రీకృత వంటశాల కార్యాలయంలో విలేకరుల సమావేశం జరిగింది. ఈ సందర్భంగా వంశీధర్ దాసప్రభు మీడియాతో మాట్లాడుతూ HareKrishna movement charitable foundation Andhra Pradesh మరియు అక్షయపాత్ర అనుబంధ సంస్థ ద్వారా రికార్డు స్థాయిలో బాధితులకు ఆహారాన్ని అందించామన్నారు. వరద బాధితులకు ఆహారం అందించేందుకు మద్దతుగా దివీస్ సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ మురళీకృష్ణ తమను స్వచ్ఛందంగా సంప్రదించి నాలుగు కోట్ల ఎనభై లక్షల రూపాయల విరాళాన్ని అందించారని తెలిపారు. బాధితులకు అందించేందుకు ఆహారాన్ని ఏపీ ప్రభుత్వం ఎప్పుడు ఎంత అడిగినా తయారు చేసి పంపేందుకు తాము సిద్ధంగా ఉన్నామని తెలిపారు. వరద బాధితుల కోసం మంచి రుచికరమైన పౌష్టికాహారాన్ని తయారు చేస్తున్నట్లు వివరించారు. ఇంత పెద్ద మొత్తంలో తయారైన ఆహారాన్ని ప్యాకింగ్ చేసేందుకు స్వచ్ఛందంగా మహిళలు, వివిధ సంస్థలు, అసోసియేషన్ సిబ్బంది, మెప్మా మహిళలు పెద్ద ఎత్తున తరలి వస్తున్నారని తెలిపారు. తాము ఎంత ఆహారం వండినా దానిని బాధితుల వద్దకు చేర్చడం గొప్ప విషయమన్నారు. దానిని ముఖ్యమంత్రి chandrababu చాలా చక్కగా నిర్వహించారన్నారు. HareKrishna Movement Andhra Pradesh మరియు అక్షయపాత్ర సంయుక్త చరిత్రలో పది లక్షల ఆహార ప్యాకెట్లు అందించడం రికార్డు అని చెప్పారు. ప్రభుత్వం ఎన్ని రోజులు చేయమంటే అన్ని రోజులు చేసేందుకు సిద్ధంగా ఉన్నామని వంశీధర్ దాసప్రభు తెలిపారు.
ఈ వరదలో చిక్కుకొని బాధపడుతున్న అందరికీ మా ప్రగాఢ సంతాపములు. అందరూ సురక్షితంగా ఉండాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ, సో మేము గత ఐదు రోజులుగా ఆల్మోస్ట్ సండే నుంచి మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు నారా chandrababu Naidu గారి యొక్క పిలుపు మేరకు మరియు మంత్రులు నా నారాయణ గారి యొక్క ఆదేశం మేరకు మన HareKrishna movement charitable foundation Andhra Pradesh వారు ఆల్రెడీ అన్నా క్యాంటీన్స్ని ఆల్ ఓవర్ స్టేట్ వంద క్యాంటీన్లు నిర్వహిస్తున్నారు. ఎంతో చక్కగా నిర్వహించడం వల్ల వారు ఈ బాధితులు బాధ ఈ వరదలో చిక్కుకున్న వారి కోసంగా ఫుడ్ సప్లై చేయటం కోసంగా వారు మమ్మల్ని రిక్వెస్ట్ చేయడం జరిగింది. మేము ఇమీడియట్గా యాక్సెప్ట్ చేసి ఆ ఫుడ్ని సప్లై చేయటం స్టార్ట్ చేసామన్నమాట. ఫస్ట్ రోజు ఆల్మోస్ట్ ఒక లక్ష మందికి చేయమని రిక్వెస్ట్ వచ్చింది. అరవై వేల మందికి చేయగలిగాము. సో వెంటనే నెక్స్ట్ డే పొద్దున్న పదకొండు గంటలకి దివీస్ ల్యాబొరేటరీస్ ఎండి గారు డాక్టర్ మురళీకృష్ణ గారు ఈ విషయాన్ని కనుక్కొని మాకు ఫోన్ చేసి మీకు ఎంత సపోర్ట్ కావాలంటే అంత సపోర్ట్ చేస్తాము, వరద బాధితుల్లో ఫుడ్ ఫీడింగ్ వరకు మీరు జాగ్రత్తగా చేయండి అని చెప్పేసి చెప్పటము, అది ఎంతో మాకు మనోధైర్యాన్ని ఇవ్వటము.
అప్పటి నుంచి ఇప్పటి వరకు మీకు నిన్నటి వరకు అంటే గురువారం సాయంత్రం వరకు మేము ఆల్మోస్ట్ ఒక పది లక్షల ప్యాకెట్లని, ఒక్కొక్క ప్యాకెట్ ఒక ఐదు వందల గ్రాములు అట్లా ఉంటుంది. సాంబార్ రైస్ అని, కర్డ్ రైస్ అని, పొంగల్ అని, ఉప్మా అని, పులిహోర అని, టమాటా రైస్ అని రకరకాలుగా కుకింగ్ చేస్తూ కుకింగ్ చేసి మన ఈ సెంట్రలైజ్డ్ అక్షయపాత్ర కిచెన్లో కుక్ చేసి ఈ ఈ వరదలో చిక్కుకున్న వారికి పంపిణీ చేయటం జరిగిందనమాట. సో ఈ బేసికల్గా ఇంత దాతృత్వంగా వచ్చి చేసిన మన దివీస్ ఎండి మురళీకృష్ణ గారికి మా యొక్క HareKrishna Movement charitable foundation, akshayapatra అనుబంధ సంస్థ ఇది, వారు చాలా చాలా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నారు. అదేవిధంగా ప్రభుత్వం వారు కూడా వారి యొక్క సహకారానికి కృతజ్ఞతలు తెలపమన్నారు. సో దానికోసంగా ఈ ఎస్పెషల్లీ ఇట్లాంటి సమయాల్లో అట్లా అంత దాతృత్వంగా వచ్చి ఆల్మోస్ట్ మన స్టేట్లో అంత పెద్ద మొత్తం ఇచ్చింది వీరే అయి ఉండొచ్చు. సో వారు దాతృత్వం చేశారు కాబట్టి వారికి మరి యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. హరే కృష్ణ.
ఈ పది లక్షల ప్యాకెట్లకి ఆయనే డబ్బులు ఇచ్చారండి.
అవును అవును పది లక్షల ప్యాకెట్లకి వారే డబ్బులు ఇచ్చారండి.
ఎంత అమౌంట్ సార్?
సో టోటల్గా ఇప్పటి వరకు మనకి నాలుగు కోట్ల ఎనభై లక్షలు ఇచ్చున్నారండి. సో ఇది మొత్తానికి వారే బాధ్యత తీసుకుంటున్నారు. ఇప్పుడే అయిపోదు కదా, ఇంకా మేము చేస్తున్నాం, చాలా చేస్తున్నాం.
ఇది ఇంకెన్ని రోజులు పడుతుందండి?
సో అది గవర్నమెంట్ ఫర్దర్ ఇన్స్ట్రక్షన్ ఇచ్చేంతవరకు చేయమన్నారు. ఈరోజు కూడా ఆల్మోస్ట్ మనము మార్నింగ్ ఒక నలభై వేల మందికి పంపించాము. మధ్యాహ్నము నైట్ కలిపి ఆల్మోస్ట్ ఒక లక్ష మందికి, ఒకటిన్నర లక్ష మందికి చేయమని మాకు చెప్పారు. సో గవర్నమెంట్ వాళ్ళు ఎన్ని రోజులు చేయమంటే అన్ని రోజులు, రోజుకు ఒక ఆల్మోస్ట్ ఒక రెండు లక్షల నుంచి రెండు పాయింట్ ఐదు లక్షల వరకు మనం చేస్తున్నాము. ఆ ఫీడింగ్ అంతా, ఫీడింగ్ రెస్పాన్సిబిలిటీ అంతా గవర్నమెంట్ తీసుకుంటుంది. వాళ్ళు ఎంతో చాకచక్యంగా చేస్తున్నారు. సో వాళ్ళకి కూడా చాలా అప్రిషియేషన్ చేయాలి. వాళ్ళు అంతా షార్ట్ టైంలో ఇంత పెద్ద చేయటం అనేది మామూలుగా సాధ్యమైన విషయం కాదు. ఆల్మోస్ట్ ఒక పదిహేడు వందల మంది వాలంటీర్స్ని కూర్చోబెట్టి పొద్దున ఆరు గంటల నుంచి నైట్ పన్నెండు గంటల వరకు ప్యాకింగ్ చేయించడం అంటే ఇది సామాన్యమైన విషయం కాదు ఈ రోజుల్లో. సో అది ఇక్కడ జరుగుతుందంటే ఇదంతా ఒక కలిసికట్టుగా ఒక టీమ్ ఎఫర్ట్గా మన మన ముఖ్యమంత్రి వర్యులు టీ చెప్పిన పిలుపు వరకు టీమ్ ఎఫర్ట్గా చేస్తున్నారు. అది చాలా సంతోషకరమైన విషయం. ఇట్లాంటి సమయాల్లో అందరు ముందుకు రావాలి, అందరు ముందుకొచ్చి వాళ్ళ యొక్క ఆ, వాళ్ళ యొక్క తోచింది వాళ్ళు చేయాలి. సో ఆ మంచితనం ఉండటం వల్లే మనకి ఏం కాకుండా ఈరోజు ఆ, అంత పెద్ద వరద వచ్చినా కూడా ఎంతో కొంత నష్టం జరిగింది, కానీ ఇంకా పెద్ద ఉధృతం కాకుండా జరిగిందంటే ఎంతో కొంత మంచితనం మన ప్రజల్లో చూస్తున్నాం కాబట్టి ఆ, ఆ మంచితనం వల్ల జరిగిందని మేము విశ్వసిస్తున్నాం.
మీ మెనూలో ఏమన్నా మార్పులు చేసుకునే అవకాశం ఉంటుందా స్వామి సాధారణంగా? ఎందుకంటే ఇప్పుడు కృష్ణా ఇక్కడ వరదలు జరిగిన చోట అటు ఈస్ట్ గోదావరి నుంచి మిగతా చోట నుంచి కూడా అందరూ వాళ్ళ వంతు సహాయం చేస్తున్నారు. మనదేమో రొటీన్గా ఎప్పుడు జరిగేది. ఈ మెనూలో కొంచెం ఏమన్నా మార్పులు చేస్తే కొంతమంది ఆ, ఆశిస్తారు.
అంటే ప్రస్తుతానికి మెనూలో మార్పు అంటే ఏం మార్పు నాకు అర్థం కాలేదు.
అంటే ఇప్పుడు మనం కట్టె పొంగల్ చేస్తున్నాం, ఇది మనం చేస్తున్నప్పుడు ఒక్కోసారి ఏమవుతుందంటే కొద్దిగా లూజ్గా అవుతుంది.
ఉమ్.
అక్కడ పోయేసరికి కొంతమంది మాకు చెప్పారు, మీరు మా వల్లే సమాచారం వస్తుందని భావిస్తున్నట్టయితే ఇది మా సమాచారం అనుకోండి, కొద్దిగా బిర్యానీ, వెజిటబుల్ బిర్యానీ లాంటిది, నాన్ వెజ్ కానీ వెజిటబుల్ బిర్యానీ.
అవును, అవన్నీ ఇప్పుడు అంటే బేసికల్గా మీరు ఏంటంటే ఇది అత్యవసర పరిస్థితి.
ఉమ్.
అత్యవసర పరిస్థితిలో మన దగ్గర ఉండే వాటితో మనం చేసేస్తాం.
ఉమ్.
మన దగ్గర ఏముందంటే అది చేయాలి. అంటే ఒక లక్ష మందికి మీరు వెజిటబుల్ బిర్యానీ చేయాలంటే మీకు రెండు రోజులు పడుతుంది.
రైట్.
సో ఈ లక్ష మందికి వెజిటబుల్ బిర్యానీ కాకుండా మనం పొంగల్ కానీ లేకపోతే ఏదైనా ఏదైనా వాళ్ళు తినగలిగేది, ఆకలితో అలమటిస్తున్నారు కదా.
ఆ. అత్యవసర పరిస్థితుల్లో మీ సేవలకు కావాలంటే చాలా బాగా.
సో ఆ, అత్యవసర పరిస్థితుల్లో మనం చేయాల్సింది చేస్తాం. ఈరోజు అందుకే స్పెషల్గా మేము ఈరోజు ఏం చేస్తున్నాం అంటే టమాటా రైసు, వెజిటబుల్ బిర్యానీ ఆ, డిన్నర్కి ఇస్తున్నాం. అంటే మనకి వ్యవధి వచ్చే కొద్దీ, సరుకులు వచ్చే కొద్దీ మనం చేయగలుగుతాం.
రైట్.
వెజిటబుల్స్ ఎన్ని కావాలి? వెజిటబుల్స్ మనకు కావాల్సింది కొన్ని ప- పది టన్నులు, ఇరవై టన్నులు వెజిటబుల్స్ కావాలి. సో ఈ సమయంలో అంత వెజిటబుల్స్ దొరకాలి కదా మనకు మార్కెట్లో. అంత అంత అట్- అట్లాంటి ఇష్యూస్ ఉన్నాయి, సప్లై చైన్ ఇష్యూస్ కూడా ఉంటాయి అన్నమాట.
ఓకే.
ఇప్పుడు కందిపప్పు కావాలి, కందిపప్పు మనకి ఇక్కడ ఇమీడియట్గా దొరకదు. బియ్యం కావాలి, ఇమీడియట్గా మన మన క్వాలిటీ బియ్యం దొరకదు.
మనకు రిసోర్స్ని బట్టి మనం చేస్తాం.
సో ఆ, రీసోర్స్ ఏదంటే అది తెచ్చి వేయలేం కదా. అందరూ మనుషులే, వాళ్ళకు కూడా ఏమైనా కడుపు నొప్పి అట్లాంటివి వచ్చాయనుకోండి, ఇది హైజెనిక్గా చేయాల్సిన విషయం. ఆహారం అనేది మాకు చాలా సిస్టమేటిక్గా ఉంటుంది. మేము ఊరికనే అట్లా ఇష్టం వచ్చినట్టు చేయడానికి కుదరదు. I S O twenty two thousand certified అనమాట. అందుకే మేము ఫస్ట్ చెప్పామన్నమాట, మేము తక్కువ, మేము కొంచెం స్లోగా చేసినా కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా వెళ్ళిపోతుంది అని చెప్పామన్నమాట.
నైస్ స్వామి.
స్లోగా స్టార్ట్ చేసాము, అన్ని సిస్టమ్స్ క్రియేట్ చేసాము.
మొద మొదటి రెండు రోజులు మొదటి రెండు రోజులు చక్కగా మీది ఫుడ్ ప్యాకేజ్ తీసుకున్నారు. ఆ తర్వాత వేరు వేరు ప్రాంతాల నుంచి వచ్చేసరికి వాళ్ళకి
అవును, అది గవర్నమెంట్ వాళ్ళ యొక్క రిక్వెస్ట్ని బట్టి, గవర్నమెంట్ వాళ్ళు ఏ రిక్వెస్ట్ చేస్తే ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ ప్రోగ్రామ్ మటుకు మొత్తం గవర్నమెంట్ చేస్తుంది. మా కంట్రోల్ రూమ్ నుంచి ఇంత ఇండెంట్ రావాలి, ఈ ప్లేయర్ ఈ లంకలో పీపుల్కి ఫుడ్ కావాలి అని చెప్పేసి వాళ్ళు చెప్తే మేము ఆ ప్రకారం చేస్తాం. అందుకే డిస్ట్రిబ్యూషన్ అంతా మా మా చేతిలో ఉండదు, ఎందుకంటే మనకు తెలియదు, మాకు అంత రేడార్ సిస్టమ్ లేదు. కుకింగ్ వరకు మేము పర్ఫెక్ట్గా కుకింగ్ మటుకు రెస్పాన్సిబిలిటీ. నైట్ పదో పది గంటల నుంచి ఆల్మోస్ట్ తొమ్మిది తొమ్మిదిన్నర నుంచి కుకింగ్ స్టార్ట్ అయితే మీకు కంటిన్యూస్. మా బాయిలరు నేను నాలుగున్నర రోజుల నుంచి ఇక్కడే ఉంటున్నా అన్నమాట, ఐదు రోజులు ఎప్పుడు ఉండలేదు. కంటిన్యూస్గా బాయిలర్ అనేది రన్ అవుతూ ఉందన్నమాట ఆల్టర్నేటివ్గా. అంతే.
మొత్తం ఎంతమంది వాలంటీర్లు పాల్గొన్నారు స్వామి ప్యాకేజింగ్ ప్యాకింగ్ సిస్టంలో
ప్యాకింగ్ సిస్టమ్ కానీ ప్రొడక్షన్ సిస్టమ్ కానీ రోజుకి ఆల్మోస్ట్ ఒక రెండు వేల మంది, రెండు వేల ఐదు రెండు వేల రెండు వందల మంది ఉంటారండి ప్రతిరోజు.
ఓ పదివేల మంది ఈ ఐదు రోజుల మీద
మా ఐదు రోజుల్లో పదివేల మంది పాల్ పాల్గొని ఉంటారు సార్. పదివేల మంది ఈజీగా పా స్వచ్ఛందంగా స్వచ్ఛందంగా కొంతమంది కొంతమంది పెయిడ్ వాళ్ళు కూడా ఉన్నారండి.
అంతా స్వచ్ఛందంగా. ఆహా.
ఉన్నటువంటి రారు కదా అందరూ, సో పెయిడ్ వాళ్ళు కూడా ఉన్నారు.
అదే
ఒక టూ డేస్ త్రీ డేస్ తర్వాత పెయిడ్ పీపుల్ని తెచ్చుకోవాల్సి వచ్చింది అన్నమాట. టూ డేస్ త్రీ డేస్ ఎవరు ఎవరిపాటికి వాళ్ళు వరదల్లో చిక్కుకోవటము, ఇంటి నుంచి బయటకు రావడం, మొదటి రెండు మూడు రోజులు ఇబ్బంది అయిందన్నమాట.
మొదటి రెండు రోజులు ఇబ్బంది అయ్యి ఉండొచ్చు.
తర్వాత మనకు వాలంటీర్స్ ఒక పిలుపునిస్తే ఒక నాలుగు ఐదు వందల మంది వాలంటీర్స్ ఫ్రీగా వచ్చేవాళ్ళు వచ్చారు, స్వచ్ఛందంగా చేస్తూ ఉన్నారన్నమాట. అది ఆల్మోస్ట్ పదివేల మంది చేశారండి.
పదివేల మంది భాగస్వామ్యం. నైస్.
కొన్ని చోట్ల ఫుడ్ పడేస్తున్నారు. అది అంటే మీరైనా కానీ లేదా ఇటే బయట నుండి వచ్చింది కానీ, ఎందుకని అంటే ఎక్కువగా చేయటం వల్ల
అంటే బేసికల్గా మీరు మీరు ఒకటి ఆలోచించాల్సిన విషయం ఏంటంటే ఐఎస్ఓ పర పరంగా కూడా there will be three to four percentage wastage ఉంటుంది. ఇప్పుడు మనం ఐదు లక్షల మంది పది లక్షల మందికి చేస్తున్నామంటే కొంత వేస్టేజ్ అనేది అలౌడ్ అనమాట. At least two percent wastage అనేది అలౌడ్. సో ఈ వేస్టేజెస్ అంతా ఉంటాయంటే ఇప్పుడు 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 అత్యవసర పరిస్థితి, మనం వాళ్ళకి ఫుడ్ లేదని చెప్పేసి మనం ప్రిపేర్ చేస్తాం, అక్కడ ఫుడ్ వాళ్ళకి అందించలేకపోవచ్చు, ఒకవేళ అంది అందించినా ఆ టైంకి వెళ్ళకపోవచ్చు. ఇట్లాంటి అందరూ మునిగి ఉంది, వాటర్లో ఉన్నారు వాళ్ళు. సో పడవల్లో వెళ్ళాల్సి వస్తుంది, లేకపోతే వాళ్ళు హెలికాప్టర్ అరేంజ్ చేశారు, హెలికాప్టర్లో ఎంత తీసుకోపోతారు అంత తీసుకోపోయారు. సో ఇట్లాంటి పరిస్థితుల్లో పొద్దున్న చేసిన ఫుడ్ నైట్ పన్నెండు వరకు మేము కూడా అలో చేయం కదా. సో దానికోసంగా ఎవరైనా పడేసి ఉండొచ్చు. కానీ మా వైపు నుంచి డిస్ట్రిబ్యూషన్లో మేము కూడా గవర్నమెంట్ వాళ్ళతో, గవర్నమెంట్ వాళ్ళు ఇంకా చాలా జాగ్రత్తలు తీసుకొని మా దగ్గర నుంచి వచ్చిన ఫుడ్ అనేది డిస్పోజల్ అనేది డిస్పోజల్ సిస్టమ్ అనేది బయట ఎక్కడే పడేయకుండా మేము ఒక సపరేట్ బిన్స్ ఏర్పాటు చేసాం. వెనకాల ఆల్మోస్ట్ ఒక యాభై అరవై బిన్స్ ఉన్నాయి. ఒక వేస్టేజ్ మేనేజ్మెంట్ టీముని పెట్టాము. వాళ్ళు వచ్చేసి ప్రతిరోజు తీసుకొని వెళ్ళిపోవటం, వాళ్ళు తీసుకొని వచ్చేసి ప్రాపర్గా డిస్పోజల్ సిస్టమ్ చేయటం అనేది ఆల్రెడీ మా ప్రాసెస్లోనే ఉంది. దాన్ని కొంచెం ఎన్హాన్స్ చేసాం. ఇట్లాంటి పరిస్థితుల్లో కొన్ని మిస్ మ్యాచ్ అవ్వచ్చు అవ్వచ్చు అవుతూ ఉంటాయి. కొంతమంది పడేస్తూ ఉంటారు, చేస్తూ ఉంటారు. ఇది జరగడానికి ఛాన్సెస్ ఉన్నాయి, లేవని చెప్పట్లేదు. కానీ ప్రతి ఒక్కటి కంట్రోల్ చేయడానికి కుదరదు.
సార్, మీ మీద లోడ్ పడింది చాలా. ఇప్పుడు బాగా లోడ్ పడింది, బాగా కష్టపడ్డారు. దీన్ని ఎక్స్పాన్షన్ చేసే ఛాన్సెస్ ఏమన్నా ఉన్నాయా? భవిష్యత్తులో ఇలాంటి అవసరాలు రావచ్చు కాబట్టి ఇది
ఈ ఈ కిచెన్ ఈ కిచెన్ కట్టడం పర్పస్సే ఒకటి డిజాస్టర్ మేనేజ్మెంట్ అంటారండి. సో మన ఇంత పెద్ద పెద్ద కిచెన్స్ కట్టడం డిజాస్టర్ మేనేజ్మెంట్ కూడా కారణం అన్నమాట. సో ఇట్లాంటి అవసరాలు వచ్చినప్పుడు ఈ ఈ ఇట్లాంటి కిచెన్స్ ఉపయోగపడతాయి అన్నమాట. సో ఈ ప్రదేశంలో ఇది పెద్ద కిచెన్ ఉంది మనకి. గుడివాడ నుంచి కూడా చేసాము, దెందులూరు నుంచి కూడా చేసాము. అక్కడంతా అన్నా క్యాంటీన్స్ అనేది ఉంది కాబట్టి ఒక నెట్వర్క్ అనేది ఉంది. సో ఆ నెట్వర్క్ నుంచి అన్నా క్యాంటీన్స్ ఫుడ్ ఒకటి రెండు రోజులు ఆపేసుకొని వీటికి పంపించాల్సి వచ్చిందనమాట. సో కానీ దాన్ని కూడా స్టాప్ చేయలేము, అది కూడా ఇంపార్టెంటే. సో కాబట్టి రెండు ఒకటి రెండు రోజులు దాన్ని ఆపుకొని ఆ ఫుడ్ని మనం అట్లా డైవర్ట్ చేసి ఇంకొంచెం ఎన్హాన్స్ చేసి చేసామన్నమాట.
అంటే ఎక్స్పాన్షన్ అవసరం లేదు, సరిపోతుందంటారా భవిష్యత్తు?
సరిపోతుంది సరిపోతుంది. ఇప్పుడు ఇప్పుడు మేము మేము మొత్తం చేయగలిగాం కదా. ఫుడ్ వేస్టేజ్ అవుతుంది అంటున్నారు, అంటే మేము ఎక్కువ చేసాం కదా, ఎక్కువ చేయటం
అంటే వాళ్ళు సరిగ్గా ఉపయోగించుకోలేదని మీరు వేస్ట్ చేశారు.
సార్ ప్రజలకి ఎప్పుడైతే చాయిస్ వచ్చిందో వాళ్ళ చాయిస్కి
అదేనండి,
అంటే
వెళ్ళిపోతారు. ఇప్పుడు వేరు వేరు
అవును
మీ ద్వారా అని కాదండి, బయట నుంచి కూడా
ప్రదేశాల నుంచి వచ్చారు.
నాలుగైదుగురు నలుగురు ఐదుగురు ఇవ్వటం వల్ల వేస్ట్ అవుతుంది.
వేరే వేరే సంఘాల నుంచి, వేరే వేరే సేవా సంస్థల నుంచి.
అవునండి. అది డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ ఏమంటే ఆ కంట్రోల్ కంట్రోల్ పీపుల్ వాళ్ళు చూసుకుంటారు కాబట్టి మాకు ఇండెంట్ ఇస్తుంది, మీరు ఒక లక్ష మంది కుక్ చేయండి. నిన్నగాక మొన్న అర్జెంటుగా ఏపీ ఫెడ్ కార్పొరేషన్ వాళ్ళు ఎక్కడో లంకల్లో కొన్ని వేల మంది ఫుడ్ లేదని చెప్పేసి evening time seven six seven o'clock మమ్మల్ని ఆల్మోస్ట్ ఒక లక్ష లక్ష మెంబర్స్ కుక్ చేయమని చెప్పారు ఫైవ్ సిక్స్ ఓ క్లాక్కి. ఆ టైంలో మేము కుక్ చేసి ఆల్మోస్ట్ ఒక అరవై వేల మంది కుక్ చేసి ఇవ్వగలిగాం. సి
మన ఫుడ్ ఎన్ని గంటలు ప్రిజర్వ్ ఉంటుంది సార్? ఇది స్పాయిల్ కాకుండా
యాక్చువల్గా మనం ఐఎస్ఓ ఫాలో అవుతాం కాబట్టి మనం మన ఫుడ్ కుక్ చేసే టెంపరేచర్ హండ్రెడ్ డిగ్రీస్ పైన ఉంటుంది. హండ్రెడ్ డిగ్రీస్ పైన ఉంటుంది కాబట్టి ఇది ఇమీడియట్గా స్టీమ్ బేస్డ్ కాబట్టి ఇమీడియట్గా చెరిగిపోతుంది. మామూలు షెల్ఫ్ లైఫ్ ఒక సిక్స్ అవర్స్ సెవెన్ అవర్స్ అంటే ఈ దీని షెల్ఫ్ లైఫ్ ఒక ఎయిట్ అవర్స్ టెన్ అవర్స్ ఉంటుంది. మన వెజల్లో పెట్టామంటే మీకు పన్నెండు గంటలు ఉంటుంది. మా వెజల్లో పెడితే, మా వెజల్ ఇన్సులేటెడ్ వెజల్స్, ఈ స్టీమ్ ఇన్సులేటెడ్ వెజల్స్ అన్నమాట, దానిలో పెడితే ఉంటుంది.
అది మన స్టీము.
సార్, ఇప్పుడు మనకి విజయవాడ కాకుండా ఏ ఏ ప్రాంతం?
ఇక్కడ నుంచి ఫుడ్ బేసికల్గా విజయవాడ ఎఫెక్టెడ్ ప్లేస్కే లంకల్లో అన్ని లంకలకి, అంటే ఎగ్జాక్ట్గా ఏ ప్లేస్ వెళ్తుందని నేను చెప్పలేను. అది డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ గవర్నమెంట్ వాళ్ళు చూస్తున్నారు కాబట్టి వాళ్ళు అక్కడికి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ వస్తుంది. వాళ్ళ వాలంటీర్స్ నుంచి చాలామంది గవర్నమెంట్ ఆఫీసర్స్, ఎంఆర్ఓస్ అందరు పనిచేస్తున్నారు కాబట్టి ఆ సిస్టమ్ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ వచ్చినప్పుడు వాళ్ళు అక్కడికి పంపించేస్తారు.
రెండు నిమిషాలండి.
పట్టుకో కొద్దిగా పైకి పట్టుకో. ఎత్- ఆ, ఎత్తుకో అది. ఏడొస్తా మీరు లేరాడా? ఓకే.
అది పేరు రాయండి.